నా పేరు పాలేటి మహేశ్వరరావు, హైకోర్టు న్యాయవాదిని. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1924లో ఏర్పాటు చేసిన సమతా సైనిక్ దళ్ అనే సంస్థకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు కైకలూరు సమతా సైనిక్ దళ్ తరపున మేము రావడానికి గల ముఖ్య ఉద్దేశం, మీరు చూస్తూనే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డిగా అనే వ్యక్తి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చాక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి జరిగిన అన్యాయం ఏంటి, ఆయన వల్ల ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ఎంత నష్టపోయింది అనేది రాష్ట్ర వ్యాప్తంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆశయంతో సమతా సైనిక్ దళాన్ని ఏర్పాటు చేశారో ఆ ఆశయానికి అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు జరిగిన అన్యాయాల్ని ప్రజలందరికీ ఖచ్చితంగా తెలియజేయాలి. జగన్మోహన్ రెడ్డికి ఓటుతోనే మీరు బుద్ధి చెప్పాలని చెప్పి ప్రజలను కోరాలనే ఉద్దేశంతోనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము పర్యటించడం జరుగుతుంది. దానిలో భాగంగానే కైకలూరు ఈరోజు మేము రావటం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఒక్క జీవోతో ఎన్నో దశాబ్దాల నుంచి ఉన్న ఎస్సీ ఎస్టీలకు ఉన్న 27 పథకాల్ని చాలా దుర్మార్గంగా, అక్రమంగా ఏదైతే ఎస్సీలు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని ప్రతి మీటింగ్లో చెప్తా ఎస్సీల్ని కోలుకోలేని దెబ్బతీసి వారి యొక్క చదువుకు కానీ ఆర్థిక అభివృద్ధికి కానీ సంబంధించిన పథకాలన్నీ ఒక్క వేటున రద్దు చేసి ఏదైతే నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్తున్నాడో జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ గొంతు కోసిన వ్యక్తి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు చెప్పాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర వ్యాప్తంగా మేము తిరుగుతున్నాం. గతంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అనే పథకం ఉండేది. జిల్లాలో బాగా చదువుకునే ఎస్సీ పిల్లల్ని సెలెక్ట్ చేసి చైతన్య, నారాయణ లాంటి స్కూళ్ళల్లో చదివించి వాళ్ళకి సంబంధించిన ఫీజులన్నీ ప్రభుత్వమే కట్టేది. 60,000 మంది ఎస్సీల పిల్లలు రాష్ట్రంలో ఈ చైతన్య, నారాయణ లాంటి మంచి విద్యా సంస్థల్లో చదువుకుంటుంటే ఈ ఎస్సీలు ఎస్టీలు ఇలాంటి మంచి విద్యా సంస్థల్లో చదివితే వీళ్ళకి తెలివితేటలు పెరిగిపోతే వీళ్ళు మన మాట వినరు, ఎప్పటికీ వీళ్ళు బానిసలుగానే ఉండాలనే ఉద్దేశంతో 60,000 మంది పిల్లలు చదువుకునే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకాన్ని ఉన్న పాటును రద్దు చేసి 60,000 మంది పిల్లల్ని రోడ్డున పడేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి మేము ఇక్కడికి వచ్చాం. అలాగే అంబేద్కర్ విదేశీ విద్య అనే పథకం ద్వారా ఇంజనీరింగ్, మెడిసిన్ ఇలాంటి చదువులు విదేశాలకు వెళ్ళి ఎస్సీ ఎస్టీలు చదువుకుంటుంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళి చదువుకునేటోళ్ళ వీళ్ళకి అవసరమా అని చెప్పి అంబేద్కర్ విదేశీ విద్య అనే పథకాన్ని పీకేసేసి ఇప్పటికే అక్కడ చదువుకుంటున్న వాళ్ళని, గత ప్రభుత్వంలో సెలెక్ట్ అయ్యి చదువుకుంటున్న వాళ్ళని ఫీజులు కూడా కట్టకుండా అక్కడ కాలేజీలు వెళ్ళగొట్టిన పరిస్థితి. సుమారు వేల మంది ఎస్సీ సామాజిక వర్గాలకి, ఎస్టీ సామాజిక వర్గాలకు చెందిన పిల్లలు మధ్యలో అర్ధంతరంగా చదువును మానేసి వెనక్కి రావాల్సిన అగత్యం జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది. అలాగే మాకు ల్యాండ్ బ్యాంకులు ఉండవు. మీరు అబ్జర్వ్ చేస్తే ఎస్సీ